అటువైపున ఉన్నారు మనం ఐదు కోట్ల ప్రజలు అండగా అన్నదండలతో ఇంటింటికి మంచి చేసి మనం ఈరోజు సిద్ధమని అంటా ఉంటే వారి వెనుక ప్రజలు లేరు కాబట్టి చేసిన మంచి చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి అర అరడజన పార్టీలతో ఆరడజన ఎల్లో మీడియా సంస్థలతో పొత్తులతోనూ ఎత్తులతోనూ జిత్తులతోనూ ఎక్కే గుమ్మం దిగే గుమ్మంగా వారు రాజకీయం నడుపుతా ఉన్నారు ఒకప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి మాటలు వచ్చేటివి జాతీయ రాజకీయాలను తానే ఏలానని స్టీరింగ్ కమిటీ చక్రం తానే తిప్పానని ప్రధానుల్ని రాష్ట్రపతుల్ని తానే నిర్ణయించుకున్న తానే నిర్ణయించానని ఒకప్పుడు ఇదే చంద్రబాబు ఊదరగొట్టేవాడు ఈ రోజున ఏపీలో మనందరి ప్రభుత్వం చేసిన ఇంటింటి అభివృద్ధి వల్ల ఇంటింటి అభివృద్ధి వల్ల ఇంటింటికి చేసిన మంచి వల్ల మనకున్న ప్రజాబలం ముందు నిలబడలేక మనతో నేరుగా తలబడలేక ఏపీలో తన సైకిల్ చక్రం తిరగటం లేదని ఢిల్లీకి వెళ్ళి దత్తపుత్రుడితో కలిసి పడిగాపులు కాసి ఢిల్లీలో మోకరిల్లుతా ఉన్న పరిస్థితులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా కేవలం జగన్ ఒకడే ఒకడు ఇటువైపున జగన్ వల్ల మంచి జరగకపోయిందింటే ప్రతి ఇంటికి జగన్ కదా తన మేనిఫెస్టోలో చెప్పిందంతా కూడా తాను చేయకపోయిందింటే జగన్ అనే ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు గుండెల్లో రైళ్లు పరిగెట్టించుకుంటూ పోయింటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పొత్తుల కోసం ఎందుకు పాకులాడతా ఉన్నాడు ఇంతమందితో పొత్తుల కోసం ఎందుకు పడతా ఉన్నాడు ఎందుకు ఢిల్లీ దాకా వెళ్ళి అక్కడ మోకరిల్లుతా ఉన్నాడు దీనికి కారణం చిత్తశుద్ధితో నిజాయితీతో మనం చేసిన మంచి అన్ని వర్గాల మీద మనం చూపించిన కమిట్మెంట్ ఇంటింటికి మనం చేసిన అభివృద్ధి ఈ రోజున మన పార్టీ మన ప్రభుత్వం నిండుగా విరగ కాసిన మామిడి చెట్టులా మనముంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ అందరినీ కూడా మోసం చేసి వెన్నుపోట్లు పొడిచి గత పాపాలకు ఫలితం అనుభవిస్తూ తెగులు పట్టిన చెట్టులా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉంది మన ఎమ్మెల్యేలంతా మన నాయకులంతా ప్రతి నియోజకవర్గంలోనూ గడప గడపకు ప్రజల వద్దకు వెళ్ళి చేసిన మంచిని చెబుతూ ప్రతి ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా తిరుగుతూ ఉంటే చంద్రబాబు మాత్రం రామోజీ గడప ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గడప టీవీ ఫైవ్ గడప ఢిల్లీలో ఇతర పార్టీల గడపను ఇలా అరణజన్ గడపను ఐదేళ్లుగా తన మనుషులను పంపి తాను తిరుగుతా ఉన్నాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇది కనిపిస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మార్క్ రాజకీయం మరి మీ జగన్ మార్క్ రాజకీయం మరి మీ అన్న మార్క్ రాజకీయం మీ అన్న మార్క్ రాజకీయంలో మీ జగన్ మార్క్ రాజకీయంలో విలువలు ఉన్నాయి విశ్వసనీయత అన్న పదానికి అర్థం ఉంది నిబద్ధత ఉంది సిద్ధాంత బలం ఉంది ఇంటింటికి మంచి చేశాము అన్న చరిత్ర ఉంది అన్నింటికీ మించి ప్రజల మీద అక్క చెల్లమ్మ మీద నమ్మకం ఉంది ఈరోజు మీ బిడ్డ పాలనతో ప్రతి ఇంట్లోనూ కూడా చిక్కటి చిరునవ్వులు కనిపించే పరిస్థితులు ఉన్నాయి మన మార్గ రాజకీయంలో ఇంటింటి అభివృద్ధి కూడా కనిపిస్తుంది మన ఫ్యాన్ గిర్రులు తిరిగేందుకు కావాల్సిన కరెంటు ఇతర పార్టీల నుంచి రాదు ఇతరులతో పెట్టుకున్న పొత్తుల నుంచి రాదు నేరుగా ప్రజల నుంచి ప్రజలు ఆశీర్వదిస్తే వస్తుంది వారి గుండెల్లో ప్రేమ నుంచి వస్తుంది మన పార్టీకి మన ఫ్యాన్కు కరెంటు మన ఫ్యాన్కు కరెంటు మనందరి ప్రభుత్వం ఇంటింటికి చేసిన మంచి నుంచి వస్తుంది మనం అందించిన నవరత్నాల్లో నుంచి మన ఫ్యాన్కు కరెంట్ వస్తుంది లేని వివక్ష లేని పాలన ఎవరైనా కూడా ఐదు సంవత్సరాల కిందట ఇవ్వగలుగుతారా అని చెప్పి ఆశ్చర్యం వెలుబుచ్చిన పరిస్థితుల మధ్య నుంచి ఈ రోజు లంచాలు లేని వివక్ష లేని పాలన మనం అందించిన దాంట్లో నుంచి మన ఫ్యానుకు కరెంట్ వస్తుంది మన ఫ్యానుకు కరెంటు మాట తప్పకుండా మేనిఫెస్టోను ఓ బైబిల్ గాను ఓ ఖురాన్ గాను ఒక భగవద్గీత గాను ఇంతవరకు ఎప్పుడు కూడా ఎవరు కూడా చెయ్యని విధంగా మేనిఫెస్టో అంటే చెత్తపుట్టలో వేసే డాక్యుమెంట్ కాదు మ్యానిఫెస్టో అనంటే ఒక పవిత్ర గంధం అని భావించి తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన ఆ నిజాయితీ నుంచి ఈరోజు మన ఫ్యాన్కు కరెంటు వస్తుంది మరి చంద్రబాబు సైకిల్ పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి సైకిల్ పరిస్థితి ఏమిటి అని గమనిస్తే చంద్రబాబు సైకిల్ కు ట్యూబులు లేవు చంద్రబాబు సైకిల్ కు టైర్లు లేవు చంద్రబాబు సైకిల్ కు చక్రాలే లేవు చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిన పరిస్థితిలో ఈరోజు ఉంది ఆ తుప్పు పట్టిన సైకిల్ తొక్కటానికి ఆ తుప్పు పట్టిన సైకిల్ ను తొయ్యటానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వేరే పార్టీలు కావాలి ఇది చంద్రబాబు నాయుడు గారి జాబ్ రిక్వైర్మెంట్ ఎందుకంటే బాబు పేరు చెబితే గుర్తుకొచ్చే ఒక్క మంచి కూడా ప్రజల నోట్లో నుంచి వినపడదు చంద్రబాబు పేరు చెబితే గుర్తుకొచ్చే ఒక్క స్కీమ్ కూడా ప్రజల నోట్లో నుంచి వినపడదు కనిపించదు అందుకే పొత్తుల్లో భాగంగా ముందుగా ఒక ప్యాకేజీ ఇచ్చి ఒక దత్తపుత్రుని తెచ్చుకున్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుని ఎందుకు తెచ్చుకున్నాడంటే ఈ ప్యాకేజీ స్టార్ అయితే సైకిల్ సీటు తనకు కావాలని అడగడు తన వారికి సీట్లు ఇవ్వకపోయినా కూడా ఈ పెద్ద మనిషి ఈ దత్తపుత్రుడు అడగనే అడగడు ఇన్ని తక్కువ సీట్లు నాకు ఇస్తున్నావు అని చెప్పి అంతకన్నా క్వశ్చనే చెయ్యడు కావాలంటే తాను తాగుతా ఉన్న టీ గ్లాస్ కూడా బాబుకే ఇచ్చేస్తాడు చంద్రబాబు సిట్ అంటే కూర్చుంటాడు చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడతాడు సైకిల్ ను ఎప్పుడు దిగమంటే అక్కడ దిగుతాడు ఎప్పుడు సైకిల్ ను